నమస్తే అండి. socialmedia ఏ పార్టీ సంబంధించిన socialmedia అవనివ్వండి, ఆ socialmedia కార్యకర్తలు అవనివ్వండి, వాళ్ళు మాట్లాడే తీరు కానివ్వండి, వాళ్ళు పెట్టే పోస్టులు కానివ్వండి, రేపొద్దున్న ఎప్పుడైనా మంచి రోజులు ఉండొచ్చు, ఇవాళ రేపు చెడ్డ రోజులు రావచ్చు. మన భాష, అందులో మనం పోస్ట్ చేసే ఆ పోస్ట్ యొక్క ఆ మార్ఫింగ్కి సంబంధించి కానివ్వండి, అందులో వాడే భాష కానివ్వండి, మీ ఆహార్యం, మీరు మాట్లాడే తీరు కానివ్వండి, మీరే రేపొద్దున మీరు చూసుకుంటే ఛీ, ఇంత ఇంత చండాలంగా నేను బిహేవ్ చేశానా, ఈ రకంగా నేను మాట్లాడానా, నా మీద నాకే అసహ్యం కలుగుతుంది కదా అనే తీరులో లేకుండా, ఎందుకంటే ఇవాళ తెలుగుదేశం కార్యకర్తలు ఇంతకు ముందున్న వైసీపీ కార్యకర్తలు పోస్టులు చండాలంగా చేశారనో, చాలా అసభ్యకరంగా ఉన్నాయనో వాళ్ళని కొట్టడం కానీ వాళ్ళని వేధించడం కానీ రాష్ట్రంలో జరుగుతున్నాయి. కానీ ఇలా ఎందుకు చేస్తున్నారు వీళ్ళు, ఇదేంటి ఇంత దారుణంగా ఇబ్బంది పెడుతున్నారు వాళ్ళ కార్యకర్తలని ఆలోచించి అసలు వాళ్ళు ఏం చేశారు, అసలు ఇంతకుముందు ఆ కార్యకర్తలను అంత ఇబ్బంది పెడతా గల కారణం ఏంటని చెప్పి వాళ్ళు పెట్టిన పోస్టులు ఒకసారి రివ్యూ చేస్తే, ఆహా ఇంత జరిగిందా బ్యాక్గ్రౌండ్లో, ఎందుకంటే మన దాకా రాలేదు, మనం ఆ వ్యూలో చూడలేదు, వాటిని అట్లా ఎంకరేజ్ చేయలేదు కాబట్టి మనకు అవి రాలేదు, చూడలేదు. ఆ పోస్టులు చాలా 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 అసభ్యకరంగా, చాలా దారుణంగా ఆ పోస్టులు ఉన్నాయి. వాటిని కనుక సమర్థిస్తే నిజంగా చాలా చాలా ఇబ్బందికరమైన పరిస్థితులు నిజంగా. ఎందుకంటే ఆడవాళ్ళ గురించి ఇబ్బందిగా, ఏకంగా పుట్టుక గురించి అసభ్యకరంగా ఫోటోలు మార్ఫ్ చేసి మగవాళ్ళైతే ఆడవాళ్ళ శరీరాకృతి కింద యాడ్ చేసి అర్ధనగ్నంగా, నగ్నంగా రకరకాల పోస్టులు చాలా చాలా ఇది ఇది ఏ పార్టీ అయినప్పటికీ కూడా ఎలా ఎంకరేజ్ చేశారు అంటే మనిషిలో ఎంత క్రూరత్వం ఉండిపోయిందో చూడండి. పార్టీ శ్రేణి, ఒక రాజకీయ పార్టీ నడుపుతున్న వాళ్ళకి ఇంత క్రూరత్వమా, ఇంత వికృత చేష్టలా? ఏ పార్టీ అయినప్పటికీ కూడా సమాజంలో మంచి, మీరు డ్రగ్స్ లేకపోతే అదేదో గంజాయి ఎక్కువైపోయింది, లేకపోతే తప్పు సంబ ఈ మద్యం సంబంధించి ఏదో క్వాలిటీ లేనిది అని అంటున్నారు. లైఫ్ కూడా క్వాలిటీ ఉంటుంది, లైఫ్ కూడా ప్రతి జీవితంకి కూడా ఒక క్వాలిటీ ఉంటుంది. ఈ క్వాలిటీ మిస్ అయితే మీరు ప్రేరేపిస్తే మీ కార్యకర్తల్ని, మీ నాయకుల్ని సరైన దారిలో ప్రేరేపించకపోతే ఇగో ఇట్లాంటివే వస్తాయి.
చాలా అసభ్యకరమైన సంస్కృతి జరిగింది. అదంతా ఇప్పుడు అట్లా అంత అభ్యంతరకరంగా మాట్లాడిన వాళ్ళందరూ కూడా ఇప్పుడు ఇప్పుడు ప్రభుత్వం రాగానే బాధపడవచ్చు, తప్పు చేసామనుకోవచ్చు. కానీ ఒక్కసారి చేసిన తప్పు అది జీవితాంతం వెంటాడుతుంది. అమెరికా నుంచి ఒక మనిషి మాట్లాడేవాడు, వైఎస్ఆర్సీపీ కార్యకర్త, ఆ పదజాలం నేను ఎప్పుడో ఒకసారి వీడియో చూసి, ఇదేంటి చదువుకున్నవాడే కదా, మంచి భాషలో వివరణ చేస్తూ మాట్లాడచ్చు కదా, ఇంత అసహ్యకరంగా ఇంత ఇదిగా ఆపోజిట్ నాయకుల్ని, ప్రతిపక్ష నాయకుల్ని, నాయకులు కదా, చాలా సంవత్సరాలు రాజకీయాల్లో ఉండి సుదీర్ఘంగా మీరు తప్పు చేశారు అప్పుడు కాబట్టి మీకు ఈ ఫలితం ఇలా మాట్లాడచ్చు కదా, ఏది వివరం లేదు కదా. అసలు ఓపెనింగ్ ఓపెనింగే బూతులతో ఏంటి? అందుక మనం ఈ చదువులు, ఈ సంస్కారాలు కొంచెం విజ్ఞతతో, వినయంతో, ఓపికతో, మంచి భాషతో, తప్పు జరిగితే వివరించే విధానం, పైగా సోష టీవీ ఛానల్స్లో పొలిటికల్ అనలిస్ట్ అని కూర్చున్న వాళ్ళ భాష కూడా ఈసారి చాలా దారుణం అయిపోయింది. వైఎస్ఆర్సీపీ కనుక ఓడిపోతే పదకొండో రోజున నా ఇంటికి భోజనానికి వచ్చేయండి, మా ఆవిడ తద్దినం భోజనం పెడుతుంది అని ఒక పొలిటికల్ అనలిస్ట్ అనగలిగాడంటే ఆయన ఎంత దిగజారిపోయాడో చూడండి. పొలిటికల్ అనలిస్టులు అందరూ కూడా వైఎస్ఆర్సీపీని ఎంకరేజ్ చేసి వాటి ఒక ఓటింగ్ షేర్ పెంచడానికి చాలా కష్టపడ్డాడు, చాలా ప్రయాస తీసుకున్నారు కూడా ఈసారి. కానీ అవేమీ ఫలించలేదు. మంచి ఏంటిది, చెడేంటి, ఎవరేంటి అనేది ప్రజలు చక్కగా గ్రహించగలిగారు. నా నా ఉద్దేశం వల్ల, నా ఆలోచన వల్ల ఎవరు ఎవరు మాట్లాడినా కూడా, ఏది మాట్లాడినా, నేను మాట్లాడినా కూడా ఎవరు మంచి వివరించే సంస్కృతి ఉండాలి తప్ప వికృత సంస్ సంస్కృతి ప్రబలించకూడదు. అది సామాన్య ప్రజలకి చాలా ఇబ్బందికరం. పొరపాటున ఇంట్లో ఫోను పిల్లలు తీసుకుని మన స్క్రోల్ చేస్తున్నారనుకోండి, మనం ఎప్పుడో ఇలాంటి ఈ అసభ్యకరమైన పదజాలంతోనో మార్ఫింగ్ చేసిన ఫోటోలో వీడియోలో వస్తుంటాయి, మనం వాటిని స్కిప్ చేస్తుంటాం. ఇప్పుడు పిల్లలు తీసుకుని గబుక్కున వాటిని చూస్తూ ఉంటే ఆ భాష వింటే వాళ్ళు అవి నేర్చుకోవాలా? మనం మన పిల్లలకి అవి నేర్పాలా? ఎంత జుగుప్సగా ఉంటుందో ఆ భాష కానీ ఆ ఫోటోలు కానీ ఒకసారి చూడండి. అలా అలా ఎంకరేజ్ చేసిన వాళ్ళని ఎవరిని కూడా ఉపేక్షించకుండా వాటిని ముందలే ఏ పార్టీ అయినప్పటికీ కూడా మందలించి వాటిని కట్టడి చేసి మంచి దారిలో నడవమని చెప్పి ఒక లిమిటేషన్స్ పెట్టుకోమని చెప్పి వివరించడానికి కానీ, వ్యతిరేకించడానికి కానీ, విమర్శించడానికి కూడా ఒక మంచి పందా తీసుకోవాలనే ఆలోచనతో నా ప్రయాణం ఎప్పుడూ కూడా నేను ఎప్పుడైనా నాకు అవకాశం కుదిరినప్పుడు నా వృత్తి చేసుకుంటూ నేను ఎప్పుడన్నా అవకాశం ఉన్నప్పుడల్లా వీడియో పెడదాం అనుకుంటున్నాను. నా కానీ మంచి భాషలో, నేను నమ్మాను కదా, నేను అభిమానించాను కదా అని చెప్పి ప్రతిసారి పవన్ కళ్యాణ్ గారిని నేను పాజిటివ్గానే నా మాటలు కూడా ఉండవు ఖచ్చితంగా. ఎందుకంటే ఎక్కడో చాట ఎప్పుడో చాట ఏదైనా పొరపాటు జరిగితే ఆయన్ని కూడా ప్రశ్నించడానికి ఆయన ఇచ్చిన ధైర్యమే నేను మాట్లాడతాను. ఆయనే ప్రశ్నించమని అడిగారు కాబట్టి ఎప్పుడన్నా పొరపాటున విమర్శించాలనుకుంటే కనుక నా ఈ వీడియోలన్నింటిలో కూడా నా పరంగా నేను నేను మంచి భాషలోనే వెళ్ళాలనుకుంటున్నాను. నేను ఆ సంస్కృతిలో పెరిగాను, ఆ సాంప్రదాయాలు గౌరవించేవాడిని కాబట్టి మిగతా అందరూ కూడా మంచి వాతావరణంలో మంచి భాషలో ముందుకు వెళ్ళాలి. Thank you.